అందరికీ నమస్తే. ఈరోజు మనము ఇక్కడ నేను ఒక ఆరు పదాలు చెప్తాను. వాటిలో మీరు వీడియో పాజ్ చేసి మీరైనా రాయండి, లేదంటే మీరు బాగా చదువుతారన్న పిల్లలకు చెప్పినా కూడా ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ తప్పులు రాస్తారు. వాటిలో ఒక ఒకటి అబద్ధము, రెండు స్వేచ్ఛ, మూడు బుద్ధి, నాలుగు నిష్ఫలము, ఐదు అద్భుతము, ఆరు నిష్ఠూరము. వీటిలో ఎక్కువగా మనకు హయ్యర్ క్లాసెస్ లేదంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే D S C వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఒక బిట్ ఉంటుంది వీటిలో. లేదు మనం తప్పులు లేకుండా రాయాలి అంటే ప్రైమరీ నుంచినే వీటి యొక్క అవగాహన ఉంటే తెలుగు తప్పకుండా చదవగలుగుతారు. అదేవిధంగా ఎటువంటి తప్పులు లేకుండా రాయగలుగుతారు కూడా. ఈ ఒత్తుల గురించి బాగా గుర్తుపెట్టుకోవాలి. మొదటిది చూడండి, అబద్ధము అంటే అలా పైన రాసినట్టు రాస్తే తప్పు, కింద రాసినట్టు రాస్తే రైట్ అవుతుంది. ఎందుకు? ధ దాకు ధావత్తుంది అంటే మొదటి దాకు ఒత్తు వచ్చింది. అది ద్విత్వాక్షరమా సంయుక్తాక్షరమా చెప్పండి? నార్మల్గా ఒక హల్లుకు అదే హల్లు వస్తే ద్విత్వాక్షరం, ఒక హల్లుకు వేరే హల్లు వస్తే అది సంయుక్తాక్షరం అని మనము ప్రీవియస్ వీడియోలో నేర్చుకున్నాం. కానీ ఇక్కడ హల్లులు రెండు ఒకే రకం కాదు. దాకు ధా చూడండి, మొదటి దోమ తేలిక హల్లు, రెండవ దోమ బరువు హల్లు, అంటే వేరు వేరు హల్లులు. కాబట్టి ఇది సంయుక్తాక్షరం కిందికి వస్తుంది. అబద్ధము, దీంట్లో ధ అనేది సంయుక్తాక్షరం. అలాంటిదే మరొకటి స్వేచ్ఛ అంటే ఇక్కడ ఈ విధంగా రాస్తే తప్పు, ఇలా రాస్తే రైట్ అవుతుంది, ఒప్పు. ఇది కూడా సంయుక్తాక్షరమే. ఇంతకుముందు మనము దాకు దావత్తు చూడండి, ఒత్తు దా ఎప్పుడూ కూడా బరువు హల్లుకు బరువు హల్లు ఒత్తుగా రావు తెలుగులో, అర్థమైందా? అలాంటివి మరికొన్ని పదాలు. బుద్ధి, వీటిలో మనం పలికేది ఒత్తి పలుకుతాం, కానీ కింద దానికి మాత్రమే బరువు హల్లు వస్తుంది. ఇంకా అలాంటి సంయుక్తాక్షర పదాలు చివరి మూడు కూడా మనకు ఒక హల్లుకు వేరే హల్లు వచ్చినట్టు, అంటే షాకు పావత్తు, దూకు బావత్తు, నిష్ఠూరంలో షాకు ఠావత్తు. అర్థమైందా? అంటే ఇలా వేరువేరు హల్లులు వచ్చేటివన్నీ సంయుక్తాక్షర పదాలు లేదంటే అక్షరం అని మనం నేర్చుకున్నాం. కానీ ఎక్కడ మీరు తప్పు చేస్తారు, ముఖ్యంగా DSC వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తారండి. ఇప్పుడు నిష్ఫలము, అద్భుతము, నిష్ఠూరము ఇవన్నీ కూడా ఈజీగా గుర్తుపట్టచ్చు. కానీ ఇలా స్వేచ్ఛ, అబద్ధము, బుద్ధి కూడానండి, వీటిలో ఏదైనా ఒకటిచ్చి ఇది సంయుక్తాక్షరమా ద్విత్వాక్షరమా అంటే చాలామంది ద్విత్వాక్షరం అంటారు. కానీ అవి కూడా సంయుక్తాక్షరమే. ఎందుకంటే తేలిక హల్లుకు బరువు హల్లు ఒత్తుగా వస్తే అది వేరు వేరు హల్లుల కింద మనము లెక్కకి తీసుకోవాలి. అర్థమైందా? ఇంకా వీటికి సంబంధించి ఎటువంటి డౌట్ ఉన్నా కూడా కామెంట్ చేయండి. Thanks for watching. Please like, share and subscribe. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.